మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
నిమ్మకాయలో మన ఆరోగ్యానికి పనికి వచ్చే ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయని మన అందరికీ తెలిసిందే. నిమ్మకాయలో ఉండే vitamin C, A, calcium, fibre, పొటాషియంలు మనకు పోషణను ఇస్తాయి. పలు అనారోగ్య సమస్యలను కూడా నయం చేస్తాయి. మనం నిమ్మకాయలను చాలా రకాలుగా వాడుకుంటూ ఉంటాము. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నిమ్మ వల్ల అనారోగ్య సమస్యలు దూరమవుతాయి అన్నది సైన్స్ అయితే, మనం నిమ్మకాయతో ఇలా చేస్తే మాత్రం ధనం ఆకర్షింపబడుతుందని పండితులు చెప్తున్నారు. అంతేకాక అద్భుత ఫలితాలు కూడా వస్తాయని అంటున్నారు. మంత్రతంత్రాలతో ప్రధానమైన పాత్ర నిమ్మకాయదిగా భావిస్తారు. ఆదివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి 4 నిమ్మకాయలు, లవంగాలు తీసుకువెళ్ళి పూజ చేయటం ద్వారా మీ కష్టాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. వ్యాపారం బాగా జరగకపోతే ఒక నిమ్మకాయ తీసుకుని షాపులోని 4 ముక్కలుగా కోసి 4 దిక్కులలో 4 నిమ్మకాయ ముక్కలను ఉంచటం ద్వారా శని బయటకు వెళ్తుందని నమ్మకం. మన ఇంటి ప్రాంగణంలో ఒక నిమ్మ చెట్టు ఉంచటం ద్వారా ఎలాంటి శక్తులు ఇంట్లోకి ప్రవేశించవని నమ్మకం. మన ఇంటి వాస్తు విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా నిమ్మ చెట్టు ఉండటం వల్ల వాస్తు సమస్యలు లేకుండా ఉంటుంది. ఇంట్లో ఎవరికైనా దృష్టి దోషం తగిలితే ఒక నిమ్మకాయను తీసుకొని కింద నుంచి పై వరకు చూస్తూ దిష్టి తీసి దానిని 4 సమాన భాగాలుగా కోసి ఎవ్వరూ లేని ఖాళీ ప్రదేశంలో పడవేయాలి. ఇవన్నీ చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాన్నే ఇస్తాయని పండితులు చెప్తున్నారు. కుటుంబ సమస్యలు ఏవైనా సరే ఉంటే నిమ్మకాయను పూజగదిలో ఉంచితే ఆ సమస్యలు కూడా త్వరగా తీరిపోతాయి. అలాగే నిమ్మకాయను ఒక గాజు గ్లాసులో నీటిలో వేసి ఉంచటం వల్ల చెడును గ్రహించి మంచిని విడుదల చేస్తుంది. శక్తి కేంద్రంగా పనిచేస్తుంది. పరిసరాలను అనుకూలంగా మారుస్తుంది. కేవలం వ్యాపార ప్రదేశంలోనే కాకుండా ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు. హాలులో ఒక టేబుల్ మీద గాజు గ్లాసులో నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను ఉంచటం వల్ల ఎటువంటి దృష్టి దోషాలు ఆ ఇంట్లోకి రాలేవు. కాకపోతే మంచి తిథి రోజున ఇలా చేయటం మంచిది. ధనం ఆకర్షింపబడుతుంది. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో ఆ గృహంలోనికి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక ఆ తల్లి ఉన్న చోట డబ్బు సమస్యలనేవి ఉండవు. కావున ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలను ఏదైనా ఒక మంచి తిథి కలిసి వచ్చిన ఆదివారం రోజు ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించి మీ సర్వ దరిద్రాల నుండి విముక్తిని పొంది మీ కుటుంబంలో అష్టైశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. మీ గృహంలోనికి లక్ష్మీదేవిని ఆహ్వానించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.